ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మరణించిన వారు మనకి కలలో ఎందుకు కనిపిస్తారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రాత్రి పడుకున్నటువంటి సమయంలో కలలు రావడం సర్వసాధారణమైనటువంటి విషయం. ప్రతిరోజు కూడా మనకు కలలో ఎన్నో రకాలైనటువంటి కలలు వస్తూ ఉంటాయి. అయితే మనకు వచ్చేటువంటి ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. కలలో మనకు కనిపించేటువంటి విషయాలకు అర్థాలు అనేవి మనకు స్వప్న శాస్త్రంలో పలు విషయాలను పేర్కొనబడిందంట. మరి రాత్రి కలలో చనిపోయినటువంటి వ్యక్తులు కనిపిస్తే ఏమవుతుంది? మరణించినటువంటి వారు మన కలలో కనిపిస్తే అది దేనికి సంకేతం? మన బంధువులు, మిత్రులు మరణిస్తే వారు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ఏదో ఒక రోజున మన కలలోకి వచ్చే ఉంటారు కదా. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇలాంటి కలలు ఎందుకు వస్తాయి అని? ఒకవేళ మీకే గనుక ఇలాంటి కలలు వస్తే వాటి గురించి భయపడవలసినటువంటి అవసరమే లేదు. హిందూ ధర్మ శాస్త్రాల్లో ఈ కలల గురించి ఒక శాస్త్రమే ఉంది. అదే స్వప్న శాస్త్రం. ఇందులో ప్రతి స్వప్నానికి కూడా సంబంధించినటువంటి పూర్తి జ్ఞానం లభిస్తుంది. ఈరోజు మనం మరణించినటువంటి వారు మన కలలో కనబడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. స్వప్న శాస్త్రంలో ప్రతి స్వప్నానికి ఒక విశేషం ఉంటుంది. అది మనకు భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెప్పబడుతుందట. మరి స్వప్న శాస్త్రం ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే అదే వ్యక్తి మీ యొక్క కలలో పూర్తిగా ఆరోగ్యంతో కనబడితే ఆ మరణించిన వ్యక్తి మనకు ఇచ్చేటువంటి సందేశం ఏమిటి అంటే, తన జన్మ అనేది మరలా వేరే మంచి స్థానంలో జరుగుతుంది. ఇక మీరు నా గురించి బాధపడవద్దు అని దానికి అర్థమట. ఇలాంటి కలలు కనుక మీకు వస్తే ఇక మరణించిన వారి గురించి ఏ మాత్రం ఆలోచించకుండా ముందుకు సాగిపోవాలి. ఇక రెండో వ్యక్తి, ఒక వ్యక్తికి అకాల మృతి సంభవిస్తే అతను మీ యొక్క కలలో అనారోగ్యంతో కనబడితే దానికి అర్థం ఏమిటి అంటే, ఆ మరణించిన వ్యక్తి మీతో తను ఏదో ఒక కోరికను చెప్పబోతున్నాడు అని దానికి అర్థం. మీరు దాన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అకాల మరణం సంభవించడం వల్ల ఆ వ్యక్తికి తీరనటువంటి ఒక కోరిక ఏదో ఉండి ఉంటుంది. దానికి అతను పూర్తి చేయలేదు అనేసి అనుకున్నాడు. కానీ ఆ కోరిక తీరకుండానే మరణించాడు. ఒకవేళ మీకే కనుక అతని కోరిక గురించి ముందే తెలిస్తే దాన్ని తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నాలు అయితే చేయాలి. మీరు ఆ కోరికను తీరిస్తే ఆ మరణించిన వారి యొక్క ఆత్మ అనేది శాంతిస్తుంది. దానితో పాటు మీ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి కలుగుతాయి. ఒకవేళ అతను మీకు అతని యొక్క కోరిక గురించి ముందే తెలియచేసినా మీరు ఆ కోరికను తీర్చగలిగేటటువంటి స్థాయిలో ఉండి కూడా ఆ కోరికను మీరు తీర్చలేకపోతే అది మీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక మూడవది, ఒకవేళ మీకు కలలో జీవించి ఉన్నటువంటి వ్యక్తి మరణించినట్లుగా కనిపిస్తే దాని గురించి మీరు భయపడవలసినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే స్వప్నశాస్త్రం ప్రకారం జీవించి ఉన్నటువంటి ఒక వ్యక్తి మరణించినట్లుగా కనబడితే దానికి అర్థం ఆ యొక్క వ్యక్తి యొక్క ఆయుష్ ఇంకా పెరుగుతుంది అని అర్థమట. ఇలాంటి కళ్ళు దీర్ఘకాలిక ఆయుష్ను సూచిస్తాయట. ఇక నాలుగవది, మరణించిన వారు మన కలలో కనిపిస్తారు, కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వారు ఏం చెప్పాలనుకుంటున్నారో మనకు అర్థం కాదు. స్వప్న శాస్త్రం ప్రకారం ఇలాంటి స్వప్నాలు దేనికి సంకేతాలు అంటే, మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటే మనం ఏదైతే ఒక పని చేయాలి అని ఆలోచిస్తున్నామో లేదా ప్రయత్నం చేస్తున్నామో, ఒక పనిని చేస్తామో, అది ప్రయత్నాలు చేస్తూ ఇక ఆ పని మంచిది కాదు అని వారు మనకు సంకేతం ఇస్తున్నట్లుగా దానికి అర్థమట. ఇక మనం వెంటనే ఆ పనిని ఆపివేయాలి. ఒకవేళ మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటేనే మనల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతే దీనికి సంకేతమనేటువంటి సూచన అయితే ఉందట. మనం ఏదైతే పనిని చేస్తున్నామో లేదా ఆ పనిని గురించి ఆలోచిస్తున్నామో ఆ పనిలో మీకు 100% ఫలితం అనేది కలుగుతుందని, ఆ పనిని మీరు చేయవచ్చు అని దానికి అర్థమట. ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తే మీరు చేస్తున్నటువంటి పని వారికి నచ్చలేదు అని దానికి అర్థమట. మీరు వెంటనే ఆ పనిని మానివేసుకోవాలి. లేదంటే అదే మీకు అసలు బాధని ఇంకా ఎక్కువగా కలుగజేస్తుందట. ఇక మన పూర్వీకులు మనకు ఏదైనా చెప్పాలనుకుంటే వారికి కళ్ళు మాత్రమే ఆధారమట. వాటి ద్వారానే వారు అనుకున్నది మనకు చెప్పగలరట. కానీ వారు చెప్పేటువంటి సంకేతాలను మనం పట్టించుకోకపోవడం వల్లే మనకు ఎన్నో తప్పులు అనేవి చేస్తూ ఉంటాం. ఒక్కసారి కలలో మరణించిన వారు కనిపించి ఏదో ఒక వస్తువును అడుగుతున్నట్లు సైగలు చేస్తారు. ఎలాగంటే ఒక్కొక్కసారి బట్టలు లేకుండా కనిపిస్తారు, లేదా కాళ్లకు చెప్పులు లేకుండా, లేదంటే ఆకలితో ఉన్నట్లుగా సైగలు చేస్తూ కనిపిస్తారు. అలా మీకు కనిపిస్తూ ఉంటే స్వప్నశాస్త్రం ప్రకారం వారు ఏ వస్తువులు అయితే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారు అని అర్థమట. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే, వాళ్ళు ఆకలితో ఉన్నట్లుగా ఉంటే ఆ మరణించిన వారి యొక్క పేరు మీద నలుగురికి అన్నదానం చేయాలి. లేదా వాళ్ళు అడిగినటువంటి వస్తువుల్ని పేద ప్రజలకు ఆ వారి యొక్క పేరున వారిని తలుచుకుంటూ తన సొంత అంటే తన సొంత వారికే ఇస్తున్నట్లుగా భావించి దానం చేయాలి. అలా చేసినటువంటి దానం చేసినవి నేరుగా వారికే చేరినట్లుగా భావించాలి. అలా చేయడం వల్ల పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. ఇక దూరంగా స్వర్గంలో ఉన్నట్లుగా కల వస్తే కనుక దానికి సంకేతం వారికి మోక్షం లభించిందని, వారి యొక్క గురించి ఇక చింతించని అవసరమే లేదు అని దానికి సంకేతం. ఒకవేళ మరణించినటువంటి వ్యక్తి ఇంకా తమ ఇంట్లో ఉన్నట్లుగానే కల వస్తే దానికి అర్థం ఆ యొక్క మరణించిన వారు మీ పైన, మీ ఇంటి పైన ఇంకా మోహాన్ని విడడం లేదు అని దానికి అర్థం. వారు ఇంకా మీ ఇంట్లోనే ఉండాలి అని అనుకుంటున్నారు అని దానికి సంకేతం. ఒకవేళ మీకే గనుక ఇలాంటి కలలు వస్తే అమావాస్య రోజున ఆవులకు రొట్టెలు తినిపించండి. విధి ప్రకారం పిండదానం చేయండి. అలాగే వారి యొక్క పేరు మీద అన్నదానం కూడా చేయాలి. హిందూ ధర్మ ప్రకారం పితృదేవతలు కూడా దేవతలే. వారు మరణించిన తరువాత కూడా మన వంశాభివృద్ధి కోసం, మన ఉన్నత స్థితి కోసం మనల్ని ఆశీర్వదిస్తారు. ఎవరైనా కలలో శివయాత్ర కనిపిస్తే దానికి సంకేతం. అది ఏ మాత్రమూ కూడా అశుభంగా పరిగణించరాదు. అలా కనిపిస్తే మనసులో ఉన్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి అని దానికి అర్థం. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వారు మీ ద్వారా ఏదో ఒక పనిని చేయాలనుకుంటున్నారు అని దానికి అర్థం. స్వప్నశాస్త్రం ప్రకారం అతనికి తీరనటువంటి ఒక కోరిక ఏదో మిగిలిపోయింది, అది మీ ద్వారానే నెరవేర్చుకోవాలి అని అనుకుంటున్నారు. ఒకవేళ మీకు అది తెలిస్తే నెరవేర్చండి. ఏదైనా మరణించినటువంటి వ్యక్తి ఒక కలలో నవ్వుతూ కనిపిస్తే మీకు రాబోయేటువంటి రోజుల్లో చాలా సంతోషంగా గడుస్తాయి అని దానికి అర్థం. ఒకవేళ అదే వ్యక్తి ఏడుస్తూ కనిపించితే దానికి కూడా శుభసూచకమే. మరణించినటువంటి వారు తన కలలో రావడం అనేది చింతించినటువంటి విషయమే కాదండి. మరణించినటువంటి వారు మనల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు అని దానికి అర్థం. లేదా వారి యొక్క గుర్తులను మన యొక్క మనసులో ఇంకా చెరిగిపోలేదు అని అర్థం. ఏది ఏమైనా కానీ మన పితృదేవతలు ఎప్పుడూ కూడా మనకు ఉన్నటువంటి స్థితిలోనే మనం మంచిగా ఉండాలనే కోరుకుంటూ ఉంటారు. మనకు ఎప్పుడూ కూడా ఏది మంచి ఏది చెడో చెప్పేటువంటి ప్రయత్నాలే చేస్తూ ఉంటారు కదా. అందుకే మరణించిన వారు కూడా దేవతల్లాగా మారిపోతారు. వాళ్ళను కూడా ఎప్పుడూ కూడా గౌరవిస్తూనే ఉండాలి. పండక్కైనా సరే చేసుకునేటువంటి పిండి వంటలను కొంచెం వారికి సమర్పించి పెట్టుకుంటారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.